తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమయ్యాయి. బ్రహ్మోత్సవాల్లో ఆఖరి ఘట్టమైన చక్రస్నానాన్ని అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. తిరుమలలోని శ్రీవారి పుష్కరిణిలో శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామికి చక్రత్తాళ్వార్కు అర్చకులు తిరుమంజనం నిర్వహించారు. అనంతరం చక్రత్తాళ్వార్కు అర్చకులు పుష్కరిణిలో పవిత్ర స్నానం చేయించారు. తర్వాత భక్తులు పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించారు. అన్ని శాఖల సమన్వయంతో ఉత్సవాలు విజయవంతం అయ్యాయని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. బ్రహ్మోత్సవాల్లో శ్రీవారికి ఇరవై ఐదు కోట్ల పన్నెండు లక్షల రూపాయల హుండీ ఆదాయం వచ్చిందని వెల్లడించారు.
ఒక్కసారి పలికి చూడు గోవిందనామం, ఒక్కసారి పలికి చూడు గోవిందనామం, చిక్కులన్నీ తీర్చి బ్రోచు చిద్విలాసనామం. ఒక్కసారి పలికి చూడు గోవిందనామం, చిక్కులన్నీ తీర్చి బ్రోచు చిద్విలాసనామం. ఆపద మృక్కులు తీర్చే నల్లనయ్య నామం, ఆపదములు మ్రొక్కగా పల్లవించు ప్రాణం. ఆపద మృక్కులు తీర్చే నల్లనయ్య నామం, ఆపదములు మ్రొక్కగా పల్లవించు ప్రాణం. గోవింద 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 నామం ఆనందమానందమానందగానం. గోవింద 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 నామం ఆనందమానందమానందగానం. ఒక్కసారి పలికి చూడు గోవిందనామం.
బ్రహ్మోత్సవాలకు ఈ ఎనిమిది రోజుల్లో ఐదు పాయింట్ ఎనిమిది లక్షల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకోగా ఇరవై ఐదు పాయింట్ ఒకటి రెండు కోట్లు హుండీ ఆదాయం జరుగు వచ్చింది. ఇరవై ఆరు లక్షల మంది భక్తులకు పైగా అన్నప్రసాదాలు పంపిణీ చేశాం. ఇరవై ఎనిమిది లక్షల పైగా లడ్డూలను భక్తులకు విక్రయించడం కూడా జరిగింది. గత ఇరవై సంవత్సరాల నుంచి నేను పర్సనల్ గా ఈ బ్రహ్మోత్సవాలకు అటెండ్ అవటం జరిగింది. ఇంత బ్రహ్మాండంగా అంటే ఇబ్బంది కలగకుండా ఇది మొట్టమొదటిసారి నా ఎక్స్పీరియన్స్ ప్రకారం.